జోగి రమేష్ గారు అరెస్ట్ అనేది it is against Supreme Court norms. అలాగే భారతదేశ రాజ్యాంగంలో ఒక వ్యక్తి నేరస్తుడిగా పరిగణింపబడినప్పుడు అతను ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తూ ఎక్కడికి పారిపోకుండా, అలాగే సాక్షుల్ని బెదిరించకుండా పోలీసు వారికి సహకరిస్తున్నప్పుడు మరి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం అనేది రాజ్యాంగ ద్రోహం. ఈ విషయం ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై రెండులోనే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి మరి కౌల్ గారు కానీ, అలాగే హృషికేష్ రాయ్ గారు కానీ ప్రత్యేకమైనటువంటి ఒక డైరెక్షన్ని, మార్గదర్శకాలని కూడా పోలీసులకు ఇవ్వడం జరిగింది. ఈవేళ జోగి రమేష్ గారి కేసులో ఆయన ఇన్వెస్టిగేషన్కి ఎప్పుడు సహకరిస్తున్నారు? ఆయన ఇంట్లో ఏ విధమైనటువంటి ఇంక్రిమినేటింగ్ ఎవిడెన్స్ దొరకలేదు. అలాగే వారు ఎక్కడికి పారిపోలేదు, ఏ సాక్షుల్ని బెదిరించలేదు. పోలీసు వారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళినప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది రాజ్యాంగం టూ ఫార్టీ వన్ ప్రకారం చట్టరీత్యా నేరం అని ఖచ్చితంగా మేము చెప్పగలం. దీని మీద మరి సిట్ వారిని ప్రభుత్వం ప్రోత్సహించి అరెస్ట్ చేయమందంటే కేవలం ఇది ఛార్జ్ షీట్ పెడితేనే కానీ, అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్ పెడితేనే కానీ ఆయన మీద ఏ కేసు పెట్టడానికి వీలు అనేది ఒక ఒక దురభిప్రాయంతో, దుర్మార్గమైన చర్యతోటి వారి మీద చర్య తీసుకోవడం తప్ప ఇది బ్రాందీ షాపులు, వైన్ షాపులు సంబంధించింది కాదు. మరి అలా చెప్పుకుంటే ఈవేళ కాకినాడ పోర్ట్ నుంచి మరి విదేశాల నుంచి వచ్చే నౌకల నుంచి ఏ విధమైన సీల్స్ కానీ గవర్నమెంట్ అప్రూవల్ లేకుండా ఇక్కడికి మద్యం, గంజాయి కోనసీమలోకి ఎంతో వరద ప్రవాహంలాగా వస్తుంది. ఈవేళ మద్యం తయారు చేయడానికి జోగి రమేష్ గారే ఎక్కలేదు. అమలాపురంలో కూర్చున్న చిన్న రౌడీ షీటర్లు కానీ, లేకపోతే పోలీసులో రెగ్యులర్ అఫెండర్స్, మరి ఇక్కడ ఎక్సైజ్ స్టేషన్లో ఇరవై ముప్పై కేసులుండి ఉన్నవాళ్ళు ఈవేళ రెక్టిఫై స్పిరిట్ని కానీ, అలాగే మన మెడికల్ ల్యాబ్స్లో దొరికేటటువంటి శానిటైజర్ రంగు కలిపి ఇక్కడ సారా అమ్ముతుంటే ఏ విధమైన చర్యలు కూడా ఎక్సైజ్ వారు కానీ పోలీసు వారు కానీ తీసుకోవట్లేదు. వాళ్ళ మీద తడా యాక్ట్ పెట్టలేదు, అలాగే పీడీ యాక్ట్ పెట్టలేదు. జోగి రమేష్ గారి మీద గతంలో క్రిమినల్ కేసులు లేవు, ఆయన మీద పీడీ యాక్ట్ లేదు, ఆయన మీద ఏం తడా యాక్ట్ లేదు. కాబట్టి ఈ అరెస్ట్ని మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వ్యక్తి స్వేచ్ఛకు, మరి నిర్బంధానికి కూడా ఇది ప్రతీక కాబట్టి సిట్ చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా మేము రాబోయే కాలంలో కోర్టు ఛాలెంజ్ చేసి ఈవేళ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరినీ కూడా మరి రాబోయే కాలంలో ప్రాసిక్యూట్ చేస్తామని ఈ అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.